మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ నటుడు Akkineni Nagachaitanya ప్రస్తుతం Thandel సినిమా షూటింగ్ పనులలో ఎంతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ పనులను జరుపుకుంటుంది. తాజాగా ఈ సినిమా నుంచి Essence Of Thandel అంటూ గ్లింప్స్ విడుదల చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ వీడియో Social Media లో వైరల్ గా మారింది. ఇందులో Nagachaitanya పూర్తిగా మాస్ లుక్ లో కనిపించారు. ఇక ఈ సినిమాలో Nagachaitanya ఒక జాలరి పాత్రలో కనిపించబోతున్నారు. ఈ సినిమా నిజ జీవిత కథ ఆధారంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ వీడియోలో Nagachaitanya చెప్పినటువంటి డైలాగ్స్ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. అలాగే దేశభక్తిని కూడా ఈయన చాటుకోవడం ఈ వీడియోలో చూపించారు. ఇక ఇందులో Nagachaitanya ఈ పాలి ఏటా గురి తప్పేదేలే అంటూ వేటకు వెళ్ళగా ఆయన బార్డర్ దాటి వెళ్లడంతో పాకిస్తాన్ అధికారులు తనని బంధిస్తారు. అక్కడ పాకిస్తాన్ జైలులో ఉన్నప్పటికీ కూడా ఈయన దేశభక్తి చాటుకుంటూ మన జాతీయ పతాకం వేస్తూ ఉంటారు. అనంతరం భారతదేశం నుంచి విడిపోయిన ముక్క పాకిస్తాన్ అంటూ చెప్పినటువంటి డైలాగ్స్ అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ వీడియో చివరిలో Sai Pallavi ని చూపించడం ఈ వీడియోకి హైలైట్ గా మారిపోయింది. పాకిస్తాన్ వాళ్లు Nagachaitanya ను బంధించడంతో Sai Pallavi తన రాక కోసం ఎదురుచూస్తూ ఉందని స్పష్టంగా అర్థమవుతుంది. ఇక వీడియో చివరిలో బుజ్జి తల్లి వస్తున్నాగదే కాస్త నవ్వు అనే డైలాగ్ రాగానే Sai Pallavi ఫేస్ రివీల్ చేస్తూ చూపించారు. మొత్తానికి ఈ వీడియో ద్వారా సినిమా ఎలా ఉండబోతుందనే విషయాలన్నింటిని డైరెక్టర్ స్పష్టంగా చూపించారు. Nagachaitanya ఈ సినిమా ద్వారా ఒక మాస్ హిట్ అందుకోబోతున్నారని స్పష్టంగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.